ఇది ఇంటేక్ వెళ్ళు సార్ యాక్చువల్లీ ఆ చెరువు నుంచి వచ్చే నీళ్ళని ఈ ఇంటేక్ వెళ్ళు నుంచి తీసుకొని మనకు ఫిల్టర్ మీడియం వెళ్తుంది సార్ యాక్చువల్లీ కొంచెం అది అవి సార్ ఆ రెండు ఫిల్టర్ అక్కడికి వెళ్దాం సార్ అక్కడికి వెళ్దాం సార్ అక్కడికి వెళ్దాం రెండు రెండు మార్పు రెండు ఫిల్టర్ బెడ్స్ ఉన్నాయి ఇక్కడ టూ ఫిల్టర్ బెడ్స్ ఉన్నాయి వాష్ చేస్తారు दे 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 60 किलोलीटर कैपेसिटी सर बेसिकली दीइंक्लो सर इधर फिल्ट्रेशन मीडिया है దీని కింద ఇసుక వేసి ఉంటారు సార్ తర్వాత నేను లో చూపిస్తాను సార్ యాక్చువల్లీ ఇది ఇలా వాటర్ వచ్చిన తర్వాత ఫిల్టర్ దీంట్లో వస్తుంది సార్ దీంట్లో వాట్ ఎవర్ దట్ శండ్ వాట్ ఎవర్ వీ కీప్ సార్ దట్ ఈస్ ఫిల్టర్ మీడియం సార్ ఫిల్టర్ బెడ్ దాంట్లో వాటర్ పర్కలేట్ అయిపోయి కింద వస్తుంది సార్ ఇలాంటిది రెండు ఉన్నాయి సార్ మనకు థర్టీ కేఎల్ థర్టీ కేఎల్ సార్ ఈ రెండు నుంచి కూడా మనకు సంపకపోతుంది సార్ యాక్చువల్లీ అది నెక్స్ట్ ఫోర్ అవర్స్ పడుతుంది సార్

ప్రతి గ్రామానికి వెళ్తుంది మనం ఇచ్చిన శాంక్షన్స్ లో ఫస్ట్ ఇది నాలుగేళ్ల నుంచి ఉన్న వరిశ్రం ఫోర్ ఇయర్స్ ఇలా ఉండదు ఇలా ఉంది ఇలా అయిపోయింది వాటర్ ఇలా వస్తాయి ఇసుక ఇలా అయిపోయిందా సార్ ఇప్పుడు ఇలా ఉండాలి సార్ ఇలా అయిపోయింది ఇప్పుడు ఇది మనం మనం తీసుకున్న తర్వాత మనం సో మనం ఇలా ఎన్ని ఏనుంటాయి ఇసుక ఇసుక ఒకటి

దాని తర్వాత కోర్ శాండ్ వేస్తాం సార్ కోర్ శాండ్ తర్వాత ఇది వన్ మీటర్ డెప్త్ ఫైన్ శాండ్ వేస్తాం సో ఇది త్రీ అడిగిల్గా త్రీ వీక్స్కి ఫోర్ వీక్స్కి వన్ మంత్ కంప్లీట్గా స్క్రాప్ చేస్తూ తీసుకుంటాం మళ్ళీ మూడు నాలుగు వారాలు మార్చాలి అంటే ఆ టెన్ టెన్ సెంటీమీటర్ ఫైవ్ సెంటీమీటర్ తీసేస్తుండాలి సార్ మళ్ళీ కడుక్కోవాలి మళ్ళీ అట్లా వేస్తుండాలి అట్లా ఇవన్నీ దీంట్లో ఉన్నాయా ఎస్ సార్ అన్నీ ఇవన్నీ కింద ఉంటాయి మనం చేసి చేసిందే సార్ మనం యాక్చువల్గా చేసిందే మీకు శాంక్షన్ ఇచ్చిన తర్వాత ఫస్ట్ పొజిషన్ దాని తర్వాత మెటల్స్ మెటల్ తర్వాత ఫైన్ దాని తర్వాత ఇది ఇది వన్ ఆఫ్ ది బెటర్ ప్లేసెస్ అండి యాక్చువల్గా లాట్ ఆఫ్ ప్లేసెస్లో ఏమైందంటే మృతికాలంలోంచి వాటర్ స్పార్క్ కావాలి ఇప్పుడు మురికాలు ఉంటుంది ము దాన్ని టూ డస్ చేసి ఆ వాటర్ దం మళ్ళీ పెట్టు ఎంత క్లారిటీ వాటర్ అయిన తర్వాత ఇప్పుడు సిక్స్టీన్ అయిపోయినాయి సార్ అవుట్ ఆఫ్ మనకు సో ఇంకా ట్వంటీ జనవరి ఎండింగ్ అంతా కంప్లీట్ చేస్తామండి ఒక్కో బెడ్ ఎంత పడుతుంది చేయడానికి ఫోర్ ల్యాక్ త్రీ ల్యాక్ ఫైవ్ ల్యాక్ డిఫెన్స్ ఎన్ని రోజులు పడుతుంది అంటే పెద్దది కొద్దిగా డయామీటర్ పెద్దది ఉన్నది అయితే థర్టీ డేస్ పడుతుంది సార్ మిగతా ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ రోజులు పట్టింది ఇది ఫిఫ్టీన్ డేస్ పడుతుంది సార్

பிரார மண்டல வாட்டர்ல்ஸ் அது ஆஃர் ஷாம்பிள்ஸ் ఎక్కడ ఉంది ఇక్కడ ఇది సంపు సార్ క్లోరిన్ చూపించేస్తారా రెసిడెంట్ సార్ ఇది వీళ్ళు స్కిట్స్ అయినా మొత్తం అన్ని గ్రామాల్లో ఇచ్చాం సార్ గ్రామాల్లో ఇంకోటి ఏంటంటే వాళ్ళ వాళ్ళ పరామర్శ ఫీల్డ్ లెవెల్లో వాళ్ళని వాళ్ళకి టెస్ట్ చేసుకోవడానికి మన విలేజ్ అసిస్టెంట్స్ కింద వాళ్ళకి అవకాశం సార్ ఎందుకంటే బేసికల్గా ఫస్ట్ మన వాటర్లో క్లోరినేషన్ జరిగింది లేదు సింపుల్ టెస్ట్ మీరు అటు వచ్చేయండి ఇది లేదండి ఈ రంగు రావాలా రంగు ఈ రంగు వచ్చి ఇక్కడ మ్యాచ్

दिन वाला అంటే వాటర్ క్వాలిటీ బేసిక్ క్యారెక్టర్ కలుస్తుంది సార్ కరెక్ట్ సర్ సార్ బల్లంతా జరుగుతుంది pH కదా pH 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 కలుస్తుంది సార్ ఇది ఒకటి సరే దీని రియేజెంట్ సార్ రియేజెంట్ సంత్రాంతి నిండింది అన్న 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 సార్ కలర్ చార్ట్ సార్ కలర్ చార్ట్ పిహెచ్ మనకి సెవెన్ పాయింట్ పాయింట్ జీరో మధ్యలో ఉండాలి సెవెన్ పాయింట్ జీరో ఉంది కదా సార్ సెవెన్ టు ఎయిట్ మధ్యలో ఉండాలి సార్ అంటే మరి తాగడానికి ఎలా ఇబ్బంది దీనికి ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఫ్లోరిన్ తీసుకొని దాంట్లో వాటర్ తో కలిపి దీనికి వేస్తారు సార్ ఇది అయిన తర్వాత ఇంకా డైరెక్ట్ వెళ్ళిపోతుంది సార్ అది అయిన తర్వాత ఇంకా డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ సార్ ఇన్ఫాక్ట్ డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ దగ్గర కూడా వీళ్ళు అక్కడక్కడ శాంపుల్స్ తీసి చెక్ చేస్తారు సార్ నువ్వు హెల్త్ ఏఎన్ఎం దగ్గర కూడా కిట్స్ ఇచ్చాం సార్ సో దాట్ ఇది వాటర్ బోర్న్ డిసీజెస్ రాకూడదు అని ఎవ్రీ వీక్ దే విల్ ట్రై టేక్ ద శాంపుల్ అండ్ సెంటర్ రిపోర్ట్ హెల్త్ డిపార్ట్మెంట్ కూడా చేస్తారు సార్ సో దట్ ఎక్కడైనా ఈ కంటామినేషన్ ఉంటే అలర్ట్ అవుతుంది మరొక హెల్ప్ సార్ ఈ టెస్టింగ్ మా గురువాడలోనే ఉండదు సార్ దాన్ని దానికి మెటీరియల్ సప్లై లేక అయిపోతుంది అది ఒకటి టెస్టింగ్ ల్యాబ్ టెస్టింగ్ ల్యాబ్ గురువాడలోనే ఉంది బట్ దానికి కావాల్సిన మెటీరియల్ లేక మా టెస్ట్ బాగోలేదు Aquí சார் சர சார் சப்போர்ட் <laughs> <laughs>

ಸೊಲ್ಯೂಷನ್ 妈妈。<implemented> Thank <laughs> you. चार साल की मेहनत सात सौ से ज्यादा टेस्ट फ्लाइट लग रहा था राइट नहीं रॉन्ग ब्रदर्स है पर फाइनली प्लेन उड़ा ही दिया हमने राइट ब्रदर्स बिल्कुल राइट ब्रदर्स <laughs>